అందరికీ శనార్థులు ప్రజలారా, ఎట్లున్నారు? నిమ్మలమేగా. ఇక telangana రాష్ట్రంలో ఇప్పుడు పరిస్థితి ఎట్లున్నదంటే, ఇక సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా, శివరాత్రి వచ్చింది ఉపవాసం ఉండాలి, నీ బతుకంతా శివరాత్రి లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఇక నిండు అమాస నాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడలేదు ఓ లచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మాడి. ఇక ఒకప్పుడు ఇట్లుండే telangana రాష్ట్రంలో పరిస్థితి. ఇక కటాన కరువు ఉండే, ఇక మరి అట్లుండే. ఇప్పుడు మహిళలు కూడా ఎదగాలని చెప్పి, ఇక మహిళలకు కూడా జర సపోర్ట్ ఉండాలని చెప్పి అప్పట్లో గద్దరన్న ఆ పాటలు వాడిండు. ఇప్పుడు ఇక telangana రాష్ట్రంలో ఇదంతా మొత్తం తారుమారు అయ్యింది. ఇక మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహాలక్ష్మి స్కీమ్ కింద ఇక ఆడోళ్ళకు బస్సు మొత్తం ఫ్రీగా పెట్టిర్రు. ఇక పాపం మొగోళ్ళకు జాగ ఉంచాలనా లేదా, ఇక మొత్తం సీట్లు మొత్తం ఇక వాళ్ళే కూర్చుంటున్నారు. ఓ గీ అన్న బాధ ఇనుండ్రు ఒకసారి ఎట్లున్నదో.
హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇగో చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్న వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టి ఉపాయం చేయండి.
ఏమే జీడిగింజ నలగుణ సిగ్గులేదా అంటే నలగుణ నాకేం సిగ్గా అన్నదంటే వెనకటికి. అవో గట్లే ఉన్నది గీ ముచ్చట కూట. ఇక మహాలక్ష్మి పథకం కింద ఇక మహిళలందరికీ ఆర్టీసీ బస్సు ఉచితం పెట్టిరు, మంచిగానే ఉన్నది. కానీ అసలుకే ఎసరొచ్చేటట్టు ఉన్నది. ఇక మరి మొగలను పట్టించుకోరా, మేము మనుషులం కాదా అంటున్నారు చాలామంది. ఇగో ఆర్టీసీ బస్సు ఎక్కిన ఈ అన్న బాధ అంతా ఇంత కాదు, ఒకసారి మీరే వినుండ్రి.
హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇగో చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అన్న వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టి ఉపాయం చేయండి. ఆ ముందర చూడండి, ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు, నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిరు. దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు.
అగో విన్నారు కదా గది అసలు కథ. ఇక బస్సు నిండా మహిళలు అందరూ కూర్చున్నారు, ఇక లేపినా కానీ లేస్తలేరు. ఇప్పుడు మేమేమో టికెట్ పెట్టి కొనుక్కున్నాం, గిదేం న్యాయం సారు అని చెప్పి సీఎం సార్ అని అడుగుతున్నారు. ఇక వీళ్ళకన్నా సపరేట్ బస్ వేయండి, లేకపోతే మాకన్నా ఒక సపరేట్ బస్ వేయండి అని ఈ తీర్ల బతిమలాడుకున్నాడు. ఇగో ఇంకేం చెప్తున్నాడో ఇనుండ్రి.
మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నా పెట్టి ఉపాయం చేయండి, లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి. ఫుల్ టైట్ అయిపోయింది బస్సు. కనీసం 70-80 కిలోమీటర్లు పోవాలంటే ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు.
150 కిలోమీటర్లు ఇప్పుడు సూర్యాపేట 150 కిలోమీటర్లు
అగో ఈ పెద్ద మనిషి ఎంత దూరం పోవాలనే? 150 కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటే నిలబడి పోవాలనా?
నిలబడాల్సిందే. ఆడోళ్ళు సీట్ ఇయర్గా.
ఆడోళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనాం పెడతారు. అవసరమైతే మన మీద వీళ్ళు ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు. ఒకసారి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఇక జర చూడురి మా బాధలు చూడండి.
అది అసలు కథ. ఇక చాలా దూరం నుంచి నిలబడ్డాం, ఇక బతిమలాడినా కానీ సీట్లు ఇస్తలేరు. ఏమన్నా అంటే ఇక మా మీదనే దాడి చేసేటట్టు ఉన్నది పరిస్థితి. ఇక మరి గీ తీర్ల బతిమలాడుకొచ్చిండు అన్న, ఇక మరి అయినా కానీ సీట్లు ఇవ్వలేరంట. ఇక మస్తు బాధ అనిపించినట్టుంది, ఇక వీడియో పెట్టిండు. ఇక అయినా కానీ మహిళలు కూడా ఒకసారి ఆలోచించాలి కదా. ఇక ఉచితం అని చెప్పి ఇక మొత్తం ఉన్న సీట్లలో వీలే కూర్చుంటే ఇక మరి టికెట్ కొన్న పురుషులు ఏడ కూర్చోవాలి, జర ఆలోచించాలి. ఇక మరి రేవంత్ రెడ్డి సార్కి ఈ వీడియో చూసినాక ఏం స్పందిస్తాడో ఏమో ఇక చూడాలి. ఇక telangana రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్లు చూసినాం ప్రజలారా. ఇక మరి అప్పుడు కొత్త కొత్త పార్టీలు పుట్టుకొచ్చే మనందరికీ తెలిసిన విషయమే. ఇక మరి telangana ఏదైతే కొత్త పార్టీలు చిన్న చిన్న పార్టీలు ఉన్నాయో ఇక కొంతమంది ఇక బీజేపీ పార్టీలు కలిపిర్రు. ఇక కొంతమంది ఇక మరి ఇటు పెద్ద పెద్ద పార్టీలకు సపోర్ట్ చేసిర్రు, మద్దతు ఇచ్చిర్రు. ఇక మరి telangana ఎలక్షన్స్ అయితే ఇక మొత్తం అయిపోయినాయి. కానీ ఇక ఆంధ్ర ఎలక్షన్స్ మీద పడ్డది ఇప్పుడు కన్ను, అందరి కన్ను. ఇక మరి ఆంధ్ర ఎలక్షన్స్ ఇక పెద్ద ఎత్తున ఉండబోతున్నాయి అని మొత్తం ప్రచారం అయితే జరుగుతున్నది. రసవత్తరంగా ఎవరు గెలుస్తారు అని చెప్పి telangana వ్యాప్తంగా చూస్తున్నారు. ఇక మరి ఇటువంటి టైంలో ఇక జేడి లక్ష్మీనారాయణ సార్ మనందరికి ఎరికే ఇక మరి అప్పట్లో పోలీసు అదే ఉన్నది కదా, సిబిఐ ఆఫీసర్గా పనిచేసిండు. ఇక మరి ఆయన పనిచేసేటప్పుడు అయితే ఇక మరి ప్రతి ఒక్క లీడర్ గడగడలాడిండు. ఇక తదనంతరం ఇక మరి ఆయన రిటైర్మెంట్ తీసుకొని ఇక రాజకీయాల్లోకి వచ్చి ఇక జనసేన పార్టీ నుంచి పోటీ చేసి ఇక మరి ఇప్పుడు పార్టీ ఎందుకు ఎట్టిడు, ఏం సంగతి అని చెప్పి ఇక పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది ఇటు telangana రాష్ట్రంలో కానీ ఇక అటు ఆంధ్రప్రదేశ్లో కానీ. ఇక మరి పార్టీ పెట్టిన ఒకసారి ముద్దనే ఉన్నది. ఇక మరి ఎట్లా గెలుస్తారు అనుకొని పెట్టిరు, ఏం సంగతి, ఇక మరి ఇక గెలుస్తారా గెలవరా అని చెప్పి ఇక చాలామంది అంటున్నారు. ఇక మరి ఎట్లా గెలుస్తారా అని చెప్పి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఒక ఇంకో ముచ్చట ఏంటంటే ఇక మరి వైసీపీకి బీటీ మా ఏందా ఏంది కథ, ఇక మరి ఇక ప్రభుత్వ ఓటు చీల్చేందుకే పెడుతున్నది, ఇక మరి ఇటు వైసీపీకి లాభం అవుతుంది, ఇక మరి వైసీపీ మద్దతుతో పెట్టిరా అని చెప్పి ఇక కొంతమంది అంటుంటే ఇక మరి లోపకారి ఒప్పందమా ఇటు టీడీపీకి మీకు అని చెప్పి ఇక ఇంకో కొంతమంది అంటున్నారు. ఇక మరి ఆ ముచ్చట అట్లుంటే సారు మీకు ఇక ఇటు ఆ రాష్ట్ర రాజకీయాలు తెలుసు కదా, ఇక మరి రాష్ట్ర రాజకీయాలలో ఒక్కొక్కరిని ఎట్లా తిట్టుకుంటారో మీకు తెలుసు కదా. ఇక మరి ఇక దున్నపోతు ఎదవా ఓ ఆ మాటలు చెప్పరాని మాటలు, ఇక మరి అవన్నీ మాటలు మీతోనే అయితే సారు. ఇక మరి లేకపోతే ఎవరినైనా తెచ్చిపెట్టుకోండి. ఇక మొత్తం మీద అయితే సారు ఒక పార్టీ పెట్టిండి, ఆ పార్టీ ఏందో జర చూడుండ్రి. ఇక telangana రాష్ట్రంలో ఇప్పటిదాకా ఎన్నో పార్టీలు పుట్టినాయి. ఇక అప్పుడున్న రాష్ట్ర సర్కారు పేద ప్రజలకు న్యాయం చేస్తలేదు, నిరుద్యోగులను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇక ఎన్నో పార్టీలు పుట్టినాయి. ఇక మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు దాకా చిన్న చిన్న పార్టీలు కొన్ని పార్టీలను పెద్ద పార్టీలలో విలీనం చేసిర్రు. ఇక కొన్ని పార్టీలు అయితే వేరే పార్టీలకు కూడా మద్దతు ఇచ్చినాయి. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే ఇప్పుడు అందరి చూపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదనే ఉన్నది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ ఇట్లా చాలా పార్టీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
ఇగో ఈ పార్టీల నడుమ ఇంకో పార్టీ పుట్టుకొచ్చింది. ఇక గదేనుల్లా మాజీ CBI officer VV Lakshminarayana sir నిన్నో కొత్త పార్టీ ప్రకటించిండు. ఇక పార్టీ పేరు జై భారత్ నేషనల్ పార్టీ. ఇక ఇప్పుడున్న పార్టీలు రైతుల కోసం నిరుద్యోగుల కోసం కొట్లాడతలేరు, ప్రత్యేక హోదాను పక్కకెట్టిర్రు, ఇక రాజకీయాన్ని మొత్తం అవినీతిమయం చేసిండ్రని మస్తు గరమైండు.
ఒక పార్టీ మాధ్యమం నుంచి మనం రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు తీసుకురావాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ఇది పుట్టిన పార్టీ. ఈ పార్టీ ప్రజలలోంచి పుట్టిన పార్టీ, ప్రజల ఆకాంక్షలు కాంక్షలలో పుట్టిన పార్టీ. ఆ పార్టీయే జై భారత్ నేషనల్ పార్టీ.
ఇక మా జై భారత్ నేషనల్ పార్టీ అట్లా కాదు, ఇక రైతుల కోసం రణం చేస్తాం, ఇక నిరుద్యోగుల కోసం నిలబడతాం, ప్రత్యేక హోదా కోసం పక్కా కొట్లాడతామని చెప్పిండు. ఇక మంచిగానే ఉన్నది కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఇక రాజకీయంలో నిలబడడంటే ఇక మామూలు ముచ్చట నా చెప్పుండి. ఇక అవును మరి ఇప్పుడు అట్లున్నాయి రాజకీయం అంటే. ఇక మరి గోకర్ణ గజకర్ణ విద్యలు తెలిసి ఉంటేనే రాజకీయంలో నెగులుతారు ఎవరైనా. ఇక మరి అవతల పార్టీల లెక్క సన్యాసి, దద్దమ్మ, ముసలి, ఇక ప్యాకేజీ స్టారు, ఇక మరి దత్తపుత్రుడు, పప్పు, ఇక కేసుల కేటుగాడు, ఇక మర్డర్ల మాయగాడు, ఇట్లా ఎన్నో మాటలు నేర్వాలి ఇక అవతల పార్టీలను అనాలి. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది సారు. ఇక మీ మీద కూడా ఇటువంటి మాటలు అంటూనే ఉంటారు, ఇక మీరు కూడా వాళ్ళని అనాల్సి వస్తుంది. ఇక మంచి టీచర్ను పెట్టుకొని ఇక ఈ బూతులన్నీ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇక మరి కొంతమంది ఏమంటారు అంటే ఇక జయప్రకాష్ సార్ లెక్క మీరు కూడా ఉజులుపి ఉత్తగానే పోతారా ఎట్లా అని చాలామంది అడుగుతున్నారు. ఇక మీకంటే చిన్న చిన్నోళ్ళు ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఇక మరి మీరు ఎప్పుడు గెలుస్తారు అని చెప్పి ఇక చాలామంది అంటున్నారు. ఇక ముందుగా అయితే మీరు మంచి టీచర్ని పెట్టుకొని పాఠాలు వింటే మంచిది సారు, ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అట్లున్నాయి. ఇక telangana రాష్ట్రంలో ఇక ఇట్లా చాలా సంఘటనలు జరిగినాయి. ఇక ఈ వార్త చెప్పాలంటే నాకు చాలా బాధ అనిపిస్తున్నది ప్రజలారా. ఇక పాపం ఈ కుక్కల్ని మంచం ప్రేమతో పెంచుకుంటాం కానీ ఈ నడుమ అయితే మొత్తం దాడికి పాల్పడుతున్నాయి. ఇక ఆ నడుమ చిన్న చిన్న పోర్ల మీద ఇక మొత్తం దాడికి పాల్పడి మొత్తం ఇక వాళ్ళ నిన్ను ఆగం ఆగం చేస్తున్నాయి. ఇక పాపం గలీలకి వెళ్ళి పోతే చాలు ఎంబడి వారి ఉరికొస్తున్నాయి కుక్కలు. అట్లున్నది రాష్ట్రంలో పరిస్థితి. ఇక నేను ఇన్ని రోజులు మన telangana లో ఇట్లుంది అనుకుంటే ఇక దేశం మొత్తం ఇదే పరిస్థితి. ఇగో పాపం ఇద్దరు తల్లి బిడ్డ బండి మీద పోతుంటే ఈ కుక్కలు ఎట్లా ఎంబడి పడుతున్నాయో చూడుండ్రి. గ్రామ సింహాలు ఒకప్పుడు గ్రామ సింహాలంటే ఎట్లుండే చెప్పుండ్రి, ఎవడు దొంగోడు ఎవడు మనోడు అని చెప్పి ఎంబడే గుర్తుపట్టేది. ఇక మనుషుల కన్నా అంత విశ్వాసం ఉంటుండేనో లేదో కానీ కుక్కలకైతే అంతకంటే ఎక్కువ విశ్వాసం ఉండేది. కానీ ఈ నడుమ చాలా బాధాకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఇక పాపం అన్నం పుణ్యం ఎరగని చిన్న చిన్న పిల్లల మీద కూడా ఈ కుక్కలు దాడి చేస్తున్నాయి. ఇక అట్లా తోవపొంటి ఎవరు పోయినా చాలు ఆ తోవపొంటి ఆలెంబడే పడుతున్నాయి ఈ కుక్కలు. ఇక ఒక్కసారి ఈ వీడియో చూడుండ్రి.
ఇగో చూసిరు కదా, తల్లి బిడ్డలు పాపం స్కూటీ మీద పోతుంటే ఈ కుక్కలు ఒకటే ఎంబడి పడుతున్నాయి. ఇక పాపం భయంతో స్పీడ్గా పోయేసరికి అదుపు తప్పి కింద పడ్డారు. ఇక కింద పడ్డారు కాబట్టి ఆ కుక్కలు వెనకకి తిరిగి మరిపోయినాయి కాబట్టి ఇక ప్రమాదం తప్పింది. ఒకవేళ కుక్కలు ఎక్కువ ఉండి ఇక దాడి చేస్తే ఏం కథ చెప్పుండ్రి. ఇగో ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇట్లా ప్రమాదాలు జరగకుండా జిహెచ్ఎంసీ అధికారులు జర స్పందించి ఇటువంటి కుక్కలు ఏమన్నా ఉంటే ఇక మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక చాలామంది కోరుతున్నారు. ఇక మరి దీని మీద ఏం స్పందిస్తారో ఏమో ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మనకు చంద్రబాబు సార్ తెలిసే. ఇక మరి చంద్రబాబు సార్ ఇక జైలుకి రిలీజ్ అయినాక ఇక మొత్తం ఇక గుళ్ళను గుత్తకు పట్టుకొని తిరుగుతున్నాడు. ఇక ప్రతి ఒక్క గుడికి పోతున్నాడు, ఇక మొక్కుతున్నాడు. ఇక మరి ఎందుకు మొక్కుతున్నావు సార్, ఏం సార్ అంటే ఇక మరి telangana ప్రజలు ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చల్లగా బతకాలంటున్నారు. ఇక మరి అసలు కథ తెలియదు ఆ ప్రజలారా మనకు. ఇక మరి ఎలక్షన్స్ దగ్గర పడే ఇక మరి పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇక మరి ఇక సార్ కళలు నిలబెడితే నిలబెడితే కానీ ఓ ఇట్లా మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. ఇక జైలుకి రిలీజ్ అయింది మొత్తం గుళ్ళన్నీ.
ప్రభువే నాకు కాపరి, ఇంకా ఏ కొదవను లేదు.
ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ మనందరికి ఎరికే. ఈ నడుమ మొత్తం గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు. ఏం సార్ ఇంతగానం పూజలు చేస్తున్నావు, ఇంతగానం యాగాలు చేస్తున్నావు అని అడిగితే ఇక మరి రాష్ట్ర ప్రజల క్షేమం కోసం అని చెప్పి చెప్తున్నాడు. ఇక మనందరికి తెలియని విషయమా, ఇక రాష్ట్రంలో ఎలక్షన్లు దగ్గర పడ్డాయి, ఇక అధికారంలోకి రావాలని ఇన్నిగానం పూజలు చేస్తున్నాడని చెప్పి ఇక చాలామంది అనుకుంటున్నారు.
నేను ఒకటే కోరాను, ధర్మాన్ని పరిరక్షించమని, దుష్టుల్ని శిక్షించమని, మళ్ళీ సమాజానికి అన్ని విధాలా బాగు జరిగే విధంగా ఆశీర్వదించమని పూజలు చేశాను.
ఇక మొత్తం మీద తిరుపతి వెంకన్న స్వామిని, విజయవాడ దుర్గమ్మ తల్లిని, ఇక చాలామంది దేవుళ్ళని అయితే దర్శనం చేసుకున్నాడు. ఇక ఆఖరికి తమిళనాడులో ఉన్నటువంటి రామానుజ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాడు. ఇక మొత్తం మీద ఏ దేవుణ్ణి ఇడుస్తలేడు ఇటు చంద్రబాబు సారు.
అన్ని మతాలకు కూడా సంబంధించిన అందరినీ గౌరవించే విధంగా అవన్నీ కూడా కార్యక్రమాలు చేసి తర్వాత క్షేత్రస్థాయిలో ఏం చేయాలనో ఆలోచించి ముందుకు పోతాం. నా అభిమతం ఒకటే, తెలుగు జాతిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో పెట్టాలనేది నా సంకల్పం. అందుకోసమే 45 ఏళ్ళు పనిచేశాను. ఇప్పుడు కూడా అదే ఉత్సాహంతో పనిచేసి వీళ్ళందరి ఆశీర్వాదాలతో ఎన్ని దుష్ట శక్తులు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాల్ని ప్రతిఘటిస్తూ ముందుకు పోతాను.
ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి చంద్రబాబు సార్ మొక్కులు ఎంతవరకు పనిచేస్తే ఏం సంగతి, ఇక మరి వచ్చే ఎలక్షన్లలో ఎన్ని సీట్లు కట్టబెడతాయో ఏమో. ఇక దేశంలోనే ఏ రాష్ట్రానికి దక్కని అదృష్టం మన telangana రాష్ట్రానికి దక్కింది. ఇక మరి శీతాకాలం విడిది కోసం రాష్ట్రపతి మేడం మన telangana కు వచ్చిన సంగతి మనకెరికే. ఇక మరి telangana కు వచ్చిన సంగతి ఎరికే. ఇక మరి ఈ రాష్ట్రంలో ఇక దాదాపు ఒక 5-6 రోజులు ఉన్నది మేడం. ఇక మరి ఈరోజు వీడుకోలు పలికిర్రు ఇటు రేవంత్ రెడ్డి సారు, ఇక మరి చాలామంది మంత్రులు. ఇక చాలా బాధ అనిపించిందంటే ఇక మరి ఎందుకంటే ఇక మేడం ఉండి ఇక మరి అవి ఇవి అభివృద్ధి పనులు అటు పోచంపల్లికి ఇక మొత్తం తిరిగి telangana రాష్ట్రాన్ని పక్కా అభివృద్ధి పదంలోకి తీసుకుపోతామని మాట ఇచ్చే. ఇక మరి అంత మంచి మేడం పోయేసరికి ఇక చాలా బాధ అనిపిస్తున్నది అని చెప్పి ఇక చాలామంది ప్రజలు అంటున్నారు. ఇక మరి చాలా ఘనంగా ఇటు రాష్ట్రపతి మేడం కూడా మంచి ఆతిథ్యమే ఇచ్చిర్రు ఇక రాజ్భవన్లో. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ఇక మరి మొత్తం మీద అయితే ఇక రాష్ట్రపతి మేడం అయితే ఈరోజు బాయ్. ఇక దేశంలో ఏ రాష్ట్రానికి దక్కని అదృష్టం మన telangana కు దక్కింది. ఇక మొత్తం మీద రాష్ట్రపతి మేడం శీతాకాల విడిది కోసం మన హైదరాబాద్కు వచ్చింది. ఇక మరి వచ్చిన ఎంబడే పోచంపల్లికి పోయింది. అక్కడ ఉన్నటువంటి కళాకారులకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ఇక మీ కళా నైపుణ్యం చాలా మంచిది, ఇక మీరు telangana కే కాదు యావత్ ప్రపంచానికి స్ఫూర్తిదాయకం అని చెప్పింది. ఇక మా దగ్గర ఉన్న మా వాళ్ళను కూడా పట్టుకొస్తా, మీ నైపుణ్యం ఏందో చూపిస్తా అని చెప్పింది.
Telangana Pochampally, Gadwal, Narayanpet, Siddipet और पुटपाका जैसे विशेष साड़ियों और वारंगल की दरीज के लिए जाना जाता है। यहाँ के कई हैंडलूम प्रोडक्ट्स को GI tag भी मिला हुआ है। आज बहुत सारे अवार्डीज यहाँ आए हुए हैं। मैं आप सबका देश और राज्य की बुनाई के परंपरा को संरक्षित करने और आगे बढ़ाने के लिए हार्दिक बधाई देती हूँ।
ఇక మరి ఆ తర్వాత సికింద్రాబాద్ ఎంఎన్ఆర్ ఎడ్యుకేషన్ ట్రస్టు స్వర్ణోత్సవ దినోత్సవాలలో పాల్గొన్నది. ఇక ఆ తర్వాత ఇక మరి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ శతాబ్ది వేడుకలలో పాల్గొన్నది.
आपके इस संस्थान ने शिक्षा और स्वास्थ्य के क्षेत्र में योगदान दिया है। इसके लिए मैं संस्थापकों, प्रबंधन के सदस्यों तथा सभी विद्यार्थियों और लाभार्थियों को बहुत बहुत बधाई देती हूँ।
ఇక మరి ఎప్పటిలాగానే ఈ రాష్ట్రపతి మేడంకు మంచి ఆతిథ్యం పెట్టిరు మన telangana సర్కారులు. ఇటు రేవంత్ రెడ్డి సారు, భట్టి విక్రమార్క సారు, ఇటు చాలా మంది మంత్రులు, ఆఫీసర్లు అందరు కలిసి ఇక రాష్ట్రపతి మేడంకు మంచి దావత్ ఇచ్చిర్రు. ఇక మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు అని చెప్పి ఇక ఈరోజు తిరిగి మళ్ళీ ఢిల్లీకి ప్రయాణమయ్యింది. ఇక మరి వచ్చేటప్పుడే కాదు పోయేటప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి సార్ దగ్గరుండి మంచిగా వీడుకోలు పలికిండు. ఇక మొత్తం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు ఇక మీరందరూ నన్ను మంచిగా చూసుకున్నారు, ఇక ధన్యవాదాలు అని చెప్పి ఇక మళ్ళా ఢిల్లీ పయనమైంది మేడం.
ఇక telangana రాష్ట్రంలో ఒకరికొకరు సాయం చేసుకుంటారో లేదో కానీ ఇగో పోలీసులు అయితే పక్కడు బాందిగా ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. ఇక మనం అప్పుడప్పుడు అక్కడక్కడ చూసినాము, ఇక పాపం హార్ట్ అటాక్ వచ్చి పడిపోతే ఓ పోలీస్ అన్న కాపాడిన రోజులు మనం చూసినాం. ఇక పాపం గుడ్డోలు ఆలీలు ఉంటే ఇక ఇట్లా చేతి పట్టుకొని ఇట్లా రోడ్డు దాటించిన రోజులు చూసినాం. అట్లా ఎంతో మందికి పోలీసులు సాయం చేస్తారు. ఇగో ఈ పోలీస్ అయితే ఏకంగా ఒకరి పానమే కాపాడింది. ఈ ఆత్రం పాడు కానీ ఇక పానమే పోతుండే. ఇగో ఒక రైల్వే స్టేషన్లో ట్రైన్ వస్తుందని చెప్పి ఒక ఆమె ఉరుకుడే ఉరికింది. ఇక మరి ఆత్రం పనిచేస్తుందా? ఓసారి చూడుండి ఆ కథ ఏందో.
సావు అంచుల దాకా పోయి చల్లగా తిరిగొస్తే ఎట్లుంటుంది చెప్పుండ్రి. ఇగో ఇట్లుంటుంది. ఈ వీడియో చూస్తూనే ఉన్నారు కదా, ఇగో ట్రైన్ వస్తుందని చెప్పి ఆత్రం ఆత్రం ఉరికింది. ఇక ఎక్కినట్టే ఎక్కి కాలు జారి రైలుకు ప్లాట్ఫామ్కు మధ్యలో పడి ఇక కానిస్టేబుల్ మేడం చూస్తూనే ఉన్నది కాబట్టి సరిపోయా. ఇక లేకపోతే ఎట్లయితుండే, ఇక పానం ఉంటున్నానా పోతున్నానా ఒకసారి యాద్ చేసుకోవాలి. ఇక మరి ఇసొంటి ధైర్యం ఉన్న కానిస్టేబుల్ ఇక మరి రాష్ట్రమంతా దేశమంతా ఉంటే ఎంత మంచిగా ఉంటుందని చెప్పి ఇక మస్తు కాయిష్ చేస్తుర్రు ఈ మేడంను. ఇక మరి ఆత్రం కాకపోతే జరంత నిమ్మలంగా పోతే ఏమవుతుంది, ఇక సీటు దొరకకపోతే చిన్నగా అవుతారా ఏంది, ఇక మరి మెల్లగా పోతే ఏమవుతుంది, ఆగే ట్రైనే కదా అని చెప్పి ఇక చాలామంది అంటున్నారు. ఇక మరి మీరు కూడా ఇట్లా ఆత్రమాత్రం పోయి ఆగం కాకుండ్రి. ఇక మొత్తం మీద ఈడ కానిస్టేబుల్ మేడం ఉన్నది కాబట్టి సరిపోయింది, ఇక లేకపోతే ఎంత పని అవుతుండే చెప్పుండ్రి. ఇక మొత్తం మీద ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే ఇక దేశమంతా కానిస్టేబుల్ మేడంకి జై కొడుతుర్రు.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇటువంటి ఒక్క వ్యక్తి పుడితే చాలు దేశం మొత్తం అభివృద్ధి అవుతుంది, మన రాష్ట్రం మొత్తం అభివృద్ధి అవుతుంది. ఇక మరి ఇంత మంచి లీడర్ ఇంకోసారి పుడితే బాగుండు అనుకుంటున్నారు చాలామంది telangana లో ఉన్నటువంటి పబ్లిక్. ఇక మరి ఎవరు ఆ లీడర్ అని పరిచయం అవుతుర్రా? పరిచయం కాకుండ్రి. ఇక మన మాజీ ప్రధాని సారు పివి నరసింహ సారు ఈరోజు వర్ధంతి దినము. ఇక మరి పెద్ద పెద్ద లీడర్లు అందరి పార్టీ లీడర్లు కూడా మంచిగా తలుసుకొని యాద్ చేసుకున్నారు ఆయన సేవలు. ఓసారి చూడుండి ఆ ముచ్చట.
రాష్ట్రం నుంచి దేశానికి ప్రధానమంత్రిగా సేవలందించిన పివి నరసింహారావు సారు వర్ధంతి ఇయ్యాల. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నివాళులర్పిస్తున్నారు అన్ని పార్టీల నేతలు. రేవంత్ రెడ్డి సారు, గవర్నర్ మేడం కూడా పివి నరసింహారావు సార్కి నివాళులర్పించిర్రు. ఇక పివి నరసింహ సార్ చేసిన సేవలు మరవలేనివి. పేద ప్రజలకు భూములు వంచిండు, దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసిండని చెప్పి Revanth Reddy sir, governor madam యాద్ చేసుకున్నది.
ఈ దేశం యొక్క మనుగడనే ప్రశ్నార్థకమవుతున్న సందర్భంలో వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఐఎంఎఫ్ దగ్గరికి మా దేశానికి రుణం కావాలి అంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, మీ దగ్గర ఉన్న బంగారాన్ని తనఖా పెడితే తప్ప మీకు అప్పు ఇవ్వలేని పరిస్థితి అని అంటే, నాటి పివి నరసింహారావు గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని బంగారాన్ని తనఖా పెట్టైనా సరే ఈ దేశాన్ని కాపాడాలి, ఆర్థిక వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని నిర్ణయం తీసుకున్నారు.
ఇక మరి ఇటు కాంగ్రెస్ నేతలే కాదు, అటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేటీఆర్ సార్ కూడా పివి నరసింహారావు సార్ను యాద్ చేసుకున్నాడు. ఇక మరి అంత గొప్ప వ్యక్తి మొత్తం మీద దేశవ్యాప్తంగా అయితే ఇక పివి నరసింహ సార్కి అయితే ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
వారెవ్వా తెలుగు సినిమా దమ్మేందో చూపించిండు ప్రభాసు. ఇక సలార్ సినిమా రికార్డులు మామూలుగా బద్దలైతే లేవు, ఇట్లా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతున్నది. ఇక దేశంలోనే పఠాను జవాను ఇక బాక్స్ ఆఫీస్ వాళ్ళు ఎవరు ఉంటారో, అటు బాలీవుడ్ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు ఉన్నారు కదా, ఆ హీరోల రికార్డులన్నీ ఇక బ్రేక్ చేసి మనో హీరో కొత్త రికార్డు క్రియేట్ చేసిండు ఇటు ప్రభాసు. ఇక మరి సలార్ సినిమా ఆ రేంజ్లో ఉందంట. ఇక మరి ఇటు ప్రశాంత్ నీలా ఇటు ప్రభాస్ హీరోనా ఇద్దరు కలిస్తే ఎట్లుంటుంది చెప్పుండి. ఇక రచ్చ రచ్చ కాదా. ఇక మొత్తం మీద అయితే ఇప్పటికే ఇక ఒకటే రోజుల రికార్డులన్నీ బద్దలు కొట్టిర్రు. ఇక జవాన్ సినిమా ఇక బాక్స్ ఆఫీస్ బాద్షా షారూఖ్ ఖాన్ సినిమా రికార్డునే బద్దలు కొట్టి ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేసిర్రు. ఇక మరి ఆ రికార్డు ఏంది, ఆ సంగతి ఏందో ఒకసారి చూడుండ్రి.
వారెవ్వా సలార్ సినిమా అంటే సలార్ సినిమానే పొండి. ఇక దేశంలో ఉన్న సినిమా రికార్డులన్నీ బ్రేక్ చేసి మళ్ళీ కొత్త రికార్డు సృష్టించింది. ఇక మరి ఇంతకుముందు చాలా సినిమాలు రిలీజ్ అయినాయి కానీ ఇంతగానం ఓపెనింగ్స్ ఎప్పుడు రాలేవని చెప్తున్నారు చాలామంది అభిమానులు. ఇక మొత్తం మీద అయితే ఇక పఠాను జవాన్ సినిమాల రికార్డులు అయితే బద్దలు కొట్టింది. ఇక బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ సినిమాల రికార్డును బద్దలు కొట్టి సలార్ సినిమా నిలబడ్డదంటే ఇక మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంత గర్వకారణం చెప్పుండ్రి. ఇక మొత్తం మీద telangana ఆంధ్రప్రదేశ్లో ఏకంగా ఒకటే రోజులో 70 కోట్లు వసూలు చేసింది. ఇక ఇండియా మొత్తంలో 95 కోట్లు ఓపెనింగ్స్ వచ్చినాయంటే ఇక మామూలు ముచ్చట్న. ఈ అభిమానులు అయితే మస్తు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ వార్త తెలియంగానే. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక సూపర్ హిట్ టాక్తోని దూసుకెళ్తున్నది సలార్ సినిమా. ఇక మరి ఇంకెన్ని రికార్డులను బ్రేక్ చేస్తుందో ఏమో.
ఇక ప్రజలారా గివి ఇప్పటిదాకున్న ముచ్చట్లు. ఇక మన చూస్తూనే ఉండండి మన News 360 ఛానల్ను.